Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈ రోజు డేట్ చూసుకుంటే ఇరవై నాలుగో తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా రెండు మార్కెట్లో పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి. ముందుగా కలకడలో థర్డ్ క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Thirty rupees to eighty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు అయితే కలకడలో పలికింది. Hundred rupees to one eighty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే నూట ఎనభై రూపాయల నుంచి రెండు వందల ముప్పై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. One eighty rupees to two thirty rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల డెబ్బై రూపాయలు, two seventy rupees Kalakada fifteen K G box top rate. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్లో పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే పలికింది. Two hundred rupees to two fifty rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే పదహైదు కేజీ బాక్స్ మూడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Three hundred rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.